త్వరలో విడుదల చేసే నామినేటెడ్ పోస్టుల్లో తనకు ఖచ్చితంగా మంచి పదవి వస్తుందని ఉదయగిరి టీడీపీ మాజీ ఎమ్మెల్యే కంభం విజయ రామిరెడ్డి అన్నారు. తాను 45 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నానని, ఎన్నెన్నో ఆఫర్లు వచ్చినప్పటికీ ఏ పార్టీ వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదని, అలాంటి తనకు సరైన గుర్తింపు రాలేదని కార్యకర్తలు, అభిమానులు బాధపడుతున్నట్టు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 45 ఏళ్ల నుంచి పార్టీని నమ్ముకున్న తనకు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మంచి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి న్యాయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉదయగిరి ప్రజలే తనకి పదవి అని, వాళ్లకు సేవ చేయడమే తన అదృష్టమని అంటున్న కంభం విజయరామిరెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
Udayagiri నియోజకవర్గంలో కంభం విజయరామిరెడ్డి అంటే తెలియని మనిషి లేడని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. 1994 నుండి 2004 వరకు అద్భుతంగా ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు తన వంతు సేవ అందించారు. జిల్లాలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఉదయగిరి నియోజకవర్గం. అక్కడ అన్ని సమస్యలే, అటు మంచినీళ్ళు సమస్యలే, ఉద్యోగాల సమస్యలే, రోడ్లు సమస్యలే, అన్ని సమస్యలే. అలాంటి ఏరియాలో రెండుసార్లు 94 నుంచి 2004 వరకు ఎమ్మెల్యేగా అద్భుతంగా గెలుపొంది ప్రజలకు ఎనలేని సేవ చేశారు. అయితే అక్కడ నుంచి అంతా ఒక్కసారి సీన్ రివర్స్ అయిందని చెప్పుకోవచ్చు. 2004 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇలాంటి మంచి వ్యక్తికి, పేదలకు సేవ చేసిన కంభం విజయరామిరెడ్డి లాంటి వ్యక్తికి ఇంతవరకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎలాంటి పదవి ఇవ్వలేదు. అసలు ఎందుకు ఆయన గుర్తించలేదు అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు ఇటీవల జరిగిన ఎలక్షన్లో అటు బొల్లినేని విజయరామరావు కావచ్చు, లేకపోతే బొల్లినేని రామారావు గారు కావచ్చు, లేకపోతే కాకర్ల సురేష్ కావచ్చు, వీళ్ళిద్దరి విజయంలో ఎంతో కీలక పాత్ర పోషించి చక్రం తిప్పి అక్కడ గట్టి బలమైన అభ్యర్థి వైసీపీ అభ్యర్థిని ఓడించడంలో కీలక పాత్ర పోషించారు. మరి ఆయన్ని తెలుగుదేశం పార్టీ ఎందుకు గుర్తించలేదు అనేది ఒక సస్పెన్స్ లాగా ఉంది. ఇప్పుడు దీనిపై మనం మాట్లాడడానికి ఇక్కడ విజయరామిరెడ్డి గారు మన వద్దున్నారు. సార్ చెప్పండి, ఉదయగిరి నియోజకవర్గం అంటే కంభం విజయరామిరెడ్డి అనే విధంగా మీరు అక్కడ ఎంత పేరు తెచ్చుకున్నారు, ఒకటికి రెండు సార్లు శాసనసభ్యులుగా గెలిచారు, ఎంతో అభివృద్ధి చేశారు. మరి మీలాంటి వ్యక్తిని టీడీపీ అధిష్టానం ఎందుకు చిన్నచూపు చూస్తుంది?
నేను తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా గత 35-40 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. అందులో ఒక 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేశాను. తర్వాత రాష్ట్ర పార్టీ సెక్రటరీగా, జిల్లా పార్టీ అధ్యక్షులుగా, తెలుగు రైతు అధ్యక్షులుగా, అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులుగా వివిధ బాధ్యతల్లో తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేశాను. అయితే నాకు ఈ 30-40 ఏళ్లలో నామినేటెడ్, ప్రభుత్వ పరంగా నామినేటెడ్ అవకాశాలు రాలేదు. అవకాశాలు ఈ టర్మ్లో వస్తాయని నేను ఆశిస్తున్నాను. మా నాయకుడు చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా నా యొక్క సర్వీసెస్ను ప్రభుత్వ పరంగా ఏదో ఒక అవకాశం ఇస్తారని నేను ఆశిస్తున్నా. అయితే ఈ పదవులు వచ్చే దాంట్లో మామూలుగా వ్యక్తిగతంగా నేను కొంత సర్దుకొని పోయే గుణం ఉంది. మామూలుగా ఒక పదవి రావాలన్నా, ఒక బాధ్యత రావాలన్నా ఇప్పుడు రాజకీయాల్లో మామూలు లాబింగ్ చేయాలి, ప్రెషర్స్ చేయాలి, రకరకాల అన్నీ కూడా ఉపయోగించాలి. నేను అవన్నీ కూడా జనరల్గా ఒక కార్యకర్తగా పనిచేసుకుంటూ పోదాం, వెనకో ముందు వస్తుంది అనే ఒక ఆలోచనతో నేను కార్యకర్తగా పనిచేసుకుంటూ పోతున్నాను. ఈ టర్మ్ మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వంలో మరి పార్టీ పరంగా ఎన్నో పదవులు చేశాను. ప్రభుత్వ పరంగా నామినేటెడ్ పదవుల్లో మా నాయకుడు తప్పనిసరిగా నాకు అవకాశం ఇస్తారని నేను ఆశిస్తున్నా. అది తప్పనిసరిగా జరుగుతుంది ఈ టర్మ్లో.
సార్, అయితే మొదటి విడత నామినేట్ పోస్టులు చాలా రిలీజ్ చేశారు, అందులో మీకు మొండి చేయి చూపించారు. రెండో విడత నామినేట్ పోస్టులు కూడా చాలా రిలీజ్ చేశారు, అందులో కూడా మీకు మొండి చేయ. అయితే మూడో విడత అతి త్వరలో రాబోతా ఉంది. ఇటు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు, గ్రంథాల చైర్మన్ కావచ్చు, డీసీఎంఎస్ కావచ్చు, ఇంక రెండు ఉన్నాయి. వీటిలైనా మీకు వస్తుందని మీరు నమ్ముతున్నారా?
ఇప్పటికీ మా ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. ఈ 6 నెలల్లో కొన్ని నామినేటెడ్ పదవులు మా పార్టీ, అదేవిధంగా మా ప్రభుత్వ అధినేత, అదేవిధంగా కూటమి అందరూ కూడా కలిసి కొన్ని ఇచ్చారు. అయితే ఇంకా 4 సంవత్సరాలు 6 నెలలు ఉంది ఈ ప్రభుత్వం యొక్క కాలపరిమితి. దాంట్లో ఎప్పుడో ఒకసారి, అది రేపా ఎల్లుండా లేకపోతే ఒక నెల అనే నేనైతే చెప్పలేను, కానీ తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా ఒక కార్యకర్తగా నాకు అవకాశం మా పార్టీ మా నాయకుడు అవకాశాలు ఇస్తారని నేను మాత్రం ఆశిస్తున్నా.
సార్, అయితే ఇటీవల చూసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన 8 నెలల్లో చూసుకుంటే చాలామంది వైసీపీ నుంచి ఎవరైతే జంపు చేసి టీడీపీలోకి వచ్చారో వాళ్ళకి మాత్రం మీ టీడీపీ అధిష్టానం మంచి పదవులు ఇచ్చి కట్టబెడుతుంది, మీలాంటి సీనియర్లకు మాత్రం ఇవ్వటం లేదు.
మామూలుగా ఆ టైంలో తెలుగుదేశం పార్టీ ఆ టైంలో కొంతమందిని వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళను చేర్చుకున్న మాట వాస్తవం. అయితే మా బలమే సరిపోదు, వైసీపీ నుంచి రావాలి, ఇతర పార్టీల నుంచి రావాలి. వాళ్ళకి ఆ టైంలో మనం ఒక మాట ఇచ్చి తెచ్చుకున్నప్పుడు వాళ్ళకి ఆ గౌరవం కూడా ఇవ్వాలి. ఆ కోవలో మా నాయకుడు ఆ కార్యక్రమాలు చేసి ఉంటారు. ఏదేమైనా అందరినీ కలుపుకొని పోయి అందరికి కూడా సమన్యాయం చేసే ఆలోచన మా నాయకుడు చేస్తారు. అయితే నా వరకు వ్యక్తిగతంగా కొంత నాకు ప్రభుత్వ పరంగా అవకాశాలు రాలేదనేది మాత్రం వాస్తవం. దాంట్లో నా లోపం కూడా ఉంది. మామూలుగా ఇది ఇటువంటి కొంత సర్దుబాటు ధోరణి అనేది ఉంటుంది. సరే, ఈ టరం కాదు తర్వాత ఇస్తారు, లేదు తర్వాత ఇస్తారు, మనం కొంత అర్థం చేసుకోవాలి. ఇటువంటి ఆలోచనలతో ఈ కాలయాపన జరిగిందే కానీ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు నాకు నేను ఇచ్చే సూచనలు సలహాలు కూడా పార్టీలో ఎన్నో తీసుకున్నారు. నాకు తెలుసు, బాబు గారికి తెలుసాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో మరి ఆయన నోటీస్కి ఎన్నో తీసుకెళ్ళేవాడిని నేను. మేము ఒక బ్యాక్వర్డ్ ఏరియా నుంచి ఒక ఎమ్మెల్యేగా వచ్చా. అక్కడ పేద బడుగు బలహీన వర్గాల యొక్క జీవన ప్రమాణాల గురించి మాకు తెలుసు. వాళ్ళకి ఏ విధంగా చేస్తే వాళ్ళు అప్లిఫ్ట్ అవుతారు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయి, సాగునీరు కావాలి, తాగునీరు కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలి, ఇవన్నీ కూడా ఒక కామన్ మ్యాన్కు, ఒక సగటు వ్యక్తికి కావాల్సిన అవసరాలు. ఇటువంటి వాటిల్లో ఎన్నో బాబుగారు మేమిచ్చే సూచనలు సలహాలకు ఇచ్చారు. పదవులు అంటారా, పార్టీ పదవులు నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా చేశాను, రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షుడిగా పార్టీలో చేశాను. ప్రభుత్వ పరంగా అవకాశాలు వస్తాయి. మామూలుగా ప్రభుత్వానికి మన అవసరం ఎప్పుడు ఎక్కడ ఉంటుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని బాబు గారు మమ్మల్ని కూడా అకామిడేట్ చేస్తారు. ఏదేమైనా ఈ 4.5 సంవత్సరం మాకు ఒక ఛాలెంజ్. మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈరోజు 164 సీట్లలో మ్యాండేట్ ఇచ్చారు, 175లో. ఇది ఈ వెర్డిక్ట్ అనేది దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి కార్యకర్తలుగా పార్టీ మేమందరం కూడా. 175 మంది నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, 25 మంది ఎంపీలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, అందరం సమిష్టిగా ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క మనోభావాలకు అద్దం పడుతూ ఆయా ప్రాంతాల్లో ఏ సమస్యకి ఎక్కడ పరిష్కారం, ఏది ఇంపార్టెంట్, ఏది ప్రయారిటీ అంటూ చేసుకొని పోయే బృహత్తరమైన బాధ్యత మా మీద ఉంది. మామూలుగా అయితే నాకైతే పదవుల మీద 40 ఏళ్ళ నుంచి నేను 20 ఏళ్ళు అయింది నేను మాజీ శాసనసభ్యుని అయ్యి, ఈ రోజుకి నాకేమి ప్రభుత్వ పరంగా ఎలాంటి రాకపోయినా ఆ ఉదయగిరి ప్రజలతో కలిసి పనిచేయడం, వాళ్ళతో కలిసి ఉండడమే ఆ దేవుడిచ్చిన వరంగా అదే ఒక పదవిగా నేను కోరుకుంటున్నాను. పదవి రాలేదనేది ఒక అంశమైతే ఉదయగిరి నియోజకవర్గ ప్రజల మనోభావాలే నా పదవి కాబట్టి అది కొన్నంత గుర్తింపు అనేది నా అంతరాత్మ చెప్తుంది.
ఫైనల్గా ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయిపోయింది. ఇంతవరకు సూపర్ 6 పథకాలు అని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఒకటి తప్ప ఇంతవరకు ఏమీ అమలు చేయలేదు. అమ్మకు వందనం లేదు, రైతు భరోసా లేదు, ఉచిత బస్సు లేదు. వీటన్నిటి మీద జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. మీ అభిప్రాయం ఏంటి?
చాలా వరకు చేశారు, ఒకటి రెండు ఉన్నాయి. బాబు గారు కూడా చెప్పారు నిన్న మొన్న, ఓ 2-3 పథకాలు ఆర్థికంగా మనకు వెసులుబాటు కాలేదు, అవి కూడా త్వరలో మనం చెప్పాము చేద్దామని. మామూలుగా 1-2 ఉన్నాయి, అమ్మకు తల్లికి వందనం కానీ లేకపోతే ఈ ఆర్టీసీ కానీ, మిగతా అన్నీ కూడా మామూలుగా రైతు భరోసా కూడా వస్తున్నాయి. రైతు భరోసా అనేది సెంటర్లో కొంత ఇస్తుంది, స్టేట్ కొంత ఇస్తుంది, 2000 2000 ఇస్తుంటే అవి కూడా వస్తాయి. తర్వాత ఈ యొక్క రెవెన్యూ సైడ్ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. తర్వాత ఈ మహిళల గ్యాస్ కానీ ఉన్నాయి, ఇంకా 1-2 ఉన్నాయి. అవి కూడా తప్పనిసరిగా ఈ ఫైనాన్షియల్ ఇయర్లో జూన్లో ఎక్కాము, మళ్ళా జూన్ లోపల ఆ 2-3 పథకాలు కూడా కంప్లీట్ చేస్తారు ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు ఏ విధంగా, బాబు గారు ఏ విధంగా ఆర్థికంగా సమీకరించుకోవాలి, ఇవన్నీ సమీకరించుకొని అవి కూడా రిలీజ్ చేద్దామని చంద్రబాబు నాయుడు గారు, నేను ఆయనతో 25 ఏళ్ళ నుంచి ఉన్నా, మామూలుగా చాలా కృషి చేస్తాడు. ఒక పథకం సక్సెస్ కావాలంటే, ఆ పథకం ఇంప్లిమెంట్ కావాలంటే, ఆ పథకం అందరికీ చేరాలంటే దానికి వనరులు ఏ విధంగా సేకరించాలి, దాన్ని ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఈ ఎక్సర్సైజ్లో కొంత టైం పట్టొచ్చాం. కానీ తప్పనిసరిగా అవి కూడా జూన్ లోపల ఆ పథకాలు కూడా కంప్లీట్ చేస్తారు. సరే, పదవులు ఎట్టున్నాయి కానీ కనీస నియోజకవర్గానికైనా మరిన్ని నిధులు ఇచ్చి మరి మన పాలకులందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను.